ఈ అన్న క్యాంటీన్ మరి గత ప్రభుత్వం ఎప్పుడు లాక్కోవటం, దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునఃప్రారంభమైంది. సుమారు 350 మందికి టిఫిన్తో పాటు 350 మందికి భోజనాలతో ప్రారంభమైంది. ఒకవేళ ఈ తాకిడి ఎక్కువ అయితే పెంచడానికి కూడా అన్లిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనప్పటికీ రెక్కాడితే డొక్కాడిన బతుకుల్లో ఉదయాన్నే లేచి మరి పనులకు వెళ్ళవలసిన పరిస్థితిలో ఎవరు టిఫిన్ చేసుకోవడం వీలు కాదు, అది మీ అందరికీ తెలుసు.
లోగో లోగో వేయమని.
మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈసారి కొత్తగా కూడా టిఫిన్ పెట్టడం అవసరం.
ఓకే సరే.
ఇడ్లీ 3 ఇడ్లీ చట్నీతో, అలాగే ఒకవేళ పూరీ కావాలనుకుంటే 2 పూరీ అందుబాటులో ఉంచుతారు. ఏదేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. వెను వెంటనే ఇది ఆచరణలో కూడా పెట్టడం జరిగింది. హై స్టాండర్డ్స్తో ఫుల్ క్వాలిటీతో ఇక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది. నేను ప్రతిరోజు టిఫిన్కి ఇక్కడే ప్రజల మధ్య తింటాను. అదేవిధంగా ఈ అన్నదానం కూడా ప్రతి వారానికి ఒకసారి 2 సార్లు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లు సుమారు 100 క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అలాగే మిగతా 75 కూడా అతి త్వరలోనే నెల రోజుల్లోపు మొత్తం స్టేట్ వైడ్ 175 అన్నా క్యాంటీన్లు అతి త్వరలోనే ప్రారంభమవుతాయి. ఈ రోజు అయితే మాత్రం 100 క్యాంటీన్లు ప్రారంభమవుతూ ఉన్నాయి.